కొల్లూరు హౌసింగ్ ఆఫీసర్లకి జవాబిచ్చిన జనాలు ఏం చెప్పారు విందాం.
आप देख रहे हैं NNC news.
Hello friends, NNC న్యూస్లో స్వాగతం సుస్వాగతం. నేను మీ రషీద్ని. ఈరోజు మనం జనాలతో పర్సనల్గా వెళ్ళి మేము వాళ్ళతో మాట్లాడాము. ఇక్కడ ఏం ఇబ్బందులు ఉన్నాయి, ఏం పనులు ఉన్నాయి, కొంతమంది ఇల్లులు వచ్చినాయని హ్యాపీగా ఫీల్ అవ్వాలా, లేదంటే పిల్లల స్కూల్ పాడవుతుందని బ్యాడ్గా ఫీల్ అవ్వాలనా, అంటే సంతోషపడాలనా లేదంటే దురదృష్టం అనుకోవాలనా, అలా చెప్తున్నారు జనాలు. ఎందుకంటే ఈ హౌసింగ్ సొసైటీ ఆఫీసర్లు మొన్న రీసెంట్లీ వచ్చి వాళ్ళు ఏమేమో చెప్పారు. 15 రోజుల లోపల రాకపోతే మీ పట్టాలు క్యాన్సిల్ చేస్తాం, మీ పట్టాలు రద్దు చేస్తామని. దానికి రిప్లై జనాలు కొల్లూరు 2 BHKలో ఉండే జనాలు దానికి ఆ ఆఫీసర్లకి రిప్లై ఏమి ఇచ్చారు, వాళ్ళకి రిప్లై ఎటువంటి మాటలతో చెప్పారు, రండి మనం విందాం. ఎందుకంటే ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ లేదు, పేద జనాలు ఎలా రావాలి, పేద జనాలు 500 ఖర్చు చేసి రావాలా, రండి వీళ్ళు ఏం చెప్తున్నారో విందాం. హలో, ఈరోజు మనం NNC news మీకు ఇక్కడ లైవ్ జనాలతోనే మాట్లాడి ఇక్కడ విషయాలన్నీ మీ ముందుకు పెడతాం. కొల్లూరు 2 BHKలో ఏం జరుగుతుంది ఇప్పుడు ఇమీడియట్గా ఇప్పుడే హౌసింగ్ సొసైటీ ఆఫీసరు SC గారు చెప్పారు, ఇమీడియట్ రాకపోతే పట్టాలు క్యాన్సిల్ చేస్తారని. ఇక్కడ ఏం పనులు ఉన్నాయో ఆయనకు తెలుసా తెలీదా, కానీ దాని గురించి మనం తెలుసుకున్నాం. మీ పేరమ్మా?
కళ్యాణి.
కళ్యాణి గారు, ఇక్కడ జనాలు చాలా మంది వాటర్ లేదు, గవర్నమెంట్ ఏమో పట్టాలు క్యాన్సిల్ చేస్తున్నా అంటుంది, మరి దీని గురించి ఏమైనా చెప్తారా?
అవును, కరెక్టేనండి. పిల్లలు రావాలంటే స్కూల్ లేదు. స్కూల్ లేదు. పిల్లల్ని ఇప్పటికిప్పుడు తీసుకురావాలంటే ఎలా చేయాలి? 15వ తారీఖు కల్లా వచ్చేయమని చెప్తున్నారు. మళ్ళీ మేము పిల్లలకి ఆ ఎగ్జామ్స్ అయిపోయాక తీసుకురావాలంటే ఇక్కడ బస్సు సౌకర్యం లేదు. మేము వాటర్ ప్రాబ్లం ఉంది, వాటర్ రావట్లేదు, లిఫ్ట్లు పనిచేయట్లేదు. ఇవన్నీ కావాలి అంటే ముందు మీరు గవర్నమెంట్ అనే వాళ్ళు ఇస్తేనే కదా మేము రాగలం.
కరెక్టే, అది కూడా. ఇంకా మళ్ళీ ఈమెతో అడుగుదాం మనం. आपका नाम?
सीमा बेगम खादरी।
जी, यहाँ पे जो है बसों की सहूलत वगैरह यहाँ पे मिडिल क्लास लोगों को घर दिए, तो आपके पास क्या कार है? गवर्नमेंट क्या कार दी आपको यहाँ आके रहने के, आने के लिए, जाने के लिए?
जी नहीं नहीं, हम गरीब आदमी मेहनत करके खा के जीने वाले हैं, मेहनत करके खा के जीने वाले हैं।
फिर बताइए आपका प्रॉब्लम। छोड़िए, माइक पकड़े, बोलिए।
आप लोग आके रहो बोल रहे, कैसा आना, हम लोग को आने जाने में बहुत तकलीफ हो रही। हाँ, बस का इंतज़ाम करिए आप लोग, पानी का इंतज़ाम करिए, तब आके रहेंगे हम लोग। छोटे छोटे बच्चे हैं, स्कूल जाते, फिर स्कूल का भी प्रॉब्लम है।
అయితే ఇంకో మనం మాట్లాడదాం ఇక్కడ క్లియర్గా మనకు తెలిసిద్ది ఇక్కడ ఏమేం ఫెసిలిటీస్ కావాలి ఏందనేది. ఇక్కడ చాలా వర్క్లు పెండింగ్ ఉన్నాయి. అమ్మ మీ పేరమ్మా?
నా పేరు లావణ్య.
లావణ్య గారు చెప్పండి మీరు.
మాది ఏంటంటే పొద్దున మార్నింగ్ వస్తే ఇగ ఇప్పటిదాకా ఇప్పుడు వచ్చినాయి బస్సులు, ఆటోలు బస్సులు పట్టుకోవడానికి. ఇక్కడ బస్సులు లేవు, వాటర్ లేదు. అలాంటప్పుడు ఎట్లా మేము బస్సులు వాటరు కరెంట్ అన్నీ పెడితే మేము వస్తాం. మీరు ఏం చేయండి, మేము ఎట్లా వస్తాం చెప్పు. పిల్లలు స్కూళ్ళల్లో ఉన్నారు. ఇప్పుడు ఒక్కొక్క పిల్లలు 9th class 10th class ఉన్నారు. 10th క్లాస్లో ఇప్పుడు డ్రాప్ అవుట్ చేసి తీసుకురావచ్చా? ఇక్కడ స్కూల్ కూడా లేవు దగ్గర, ఏ గవర్నమెంట్ స్కూల్ కూడా లేదు. లింగంపల్లికి వెళ్ళాలి, అంత దూరం లింగంపల్లికి బస్సులే లేవు. ఇక స్కూల్ పిల్లల్ని ఎలా చేస్తాం?
మీరు ఎప్పుడైనా అన్ని సవలతులు ఉంటే మేము వచ్చి ఉంటాము. మీరు ఏం సవలతు లేకుండా ఇక్కడ వచ్చి ఉండాలి, లేకుండా పట్టాలు క్యాన్సిల్ చేస్తా అంటే మీరు ఏం చేయాలి? మేము వచ్చి ఎలా ఉండాలి? అడవిలో ఉన్నట్టే ఉండాల్సిందే కదా. బస్సులు కూడా లేవు కదా ఇక్కడ. బస్సులు కనీసం మార్నింగ్ ఈవినింగ్ మెహదీపట్నం సికింద్రాబాద్ బస్సులు వేయండి. మీరు రాకుంటే అప్పుడు మీరు అడగండి.
మీకు పిల్లలు చదువుకునే వాళ్ళు ఉన్నారమ్మా?
ఉన్నారు.
ఏ క్లాసు, ఎక్కడ చదువుతున్నారు?
నైన్త్ క్లాస్ ఉన్నారు, 10th class ఉన్నారు. వాళ్ళనైతే ఇప్పుడు డైరెక్ట్ తీసుకొని రాలేం కదా మేము వీడికి. పిల్లల భవిష్యత్తు చూసుకోవాలి కదా. పిల్లల భవిష్యత్తు కోసం అయితే అక్కడే ఉండాలి కదా. మరి అలాంటప్పుడు బస్సులు వేయండి, మేము వస్తాము. అప్ అండ్ డౌన్ ఇక్కడ మెహదీపట్నంకి బస్సులు వేయండి, మా ఊరికి లింగంపల్లి బస్సుకి వచ్చేస్తాం. అంత దూరం నుంచి ఎలా ఉంటే కష్టం కదా.
వస్తానికి వెళ్తానికి ఇబ్బంది అవుతుందా?
మరి అవతల మార్నింగ్ 10 o'clock వస్తే ఇప్పుడు వచ్చిన మేము ఆటోలు పైసలు ఒక్కొక్క 150 రూపాయలు ఒక్కరికి తీసుకోవాలంటే ఆటోలకు అన్ని డబ్బులు పెట్టుకొని రావాలంటే కష్టమే కదా. బస్సులు మేము ఎలా వస్తాం?
అయితే ఇప్పుడు మీరు విన్నారు ఇక్కడ ఉన్న కష్టాలు, ఇక్కడ జరుగుతున్న మనుషుల్లో ఎన్ని కష్టాలు ఉన్నాయో. కానీ గవర్నమెంట్ నోటిపేసి చెప్పేసింది, మీరు రాకపోతే మీ పట్టాలు క్యాన్సిల్ చేస్తారని. ఇంకా చాలామంది మాతో పాటు ఉన్నారు, వీళ్ళతో కూడా మనం మాట్లాడదాం, తెలుసుకుందాం. మీ పేరండి?
నా పేరు శేషు శర్మ అండి. మనం అందరము ఇక్కడ రావడానికి రెడీగా ఉన్నాం, కానీ దీనికి సంబంధించిన ఎటువంటి సౌలభ్యాలు త్వరగా మాకు ఇల్లు ఇచ్చారు ఆనందము, గవర్నమెంట్ వాళ్ళు చాలా బాగా చేశారు ఆనందము, చాలా పేదవాళ్ళ గురించి ఆలోచించారు ఆనందము. అందరము వచ్చి ఉండడానికే మేము రెంటలు అద్దెలు కట్టుకోలేక ఖచ్చితంగా ఇక్కడ రావడానికే మేము రెడీగా ఉన్నాము. కానీ బస్ ఫెసిలిటీ అనేది ఒకటి, స్కూల్ ఫెసిలిటీ అనేది ఒకటి, మెడికల్ పరంగా కానీ ఏదైనా ఎమర్జెన్సీ అయితే ఇక్కడ ఉండడానికి ఇబ్బంది అవుతుంది. దానివల్ల మేము కొద్దిగా ఆలోచిస్తున్నాం. మా ఇల్లు మేము రావడానికి చాలా ఉత్సాహంగా ఉన్నాము, వచ్చేస్తాం కూడా. మీరు చేయవలసిన కొద్దిగా దయచేసి పేదవాళ్ళ గురించి ఇప్పుడు దాకా ఆలోచించారు, ఇంకా ఆలోచించి మంచిగా బస్సు సౌకర్యం కానీ కొద్ది స్కూల్ సౌకర్యం కానీ మీరు అందరూ ఆలోచించుకొని మినిస్టర్ అందరూ కూడా ఇంకా బాగా ఆలోచించి మా అందరికీ మంచి జీవితాన్ని ఇవ్వాలని మేము ప్రార్థిస్తున్నాం సార్. రిక్వెస్ట్ ఇది, మీరు చెయ్యండి తప్పకుండా. మేము కూడా ఈ బ్లాకులన్నీ తిరిగి అందరికీ ఈ బ్లాకులన్నీ ఫిలప్ అయ్యేలాగా మేము ఇక్కడ నుండి కూడా మేము అన్నీ చేస్తాం. మీరు చేయాల్సిన పనులు దయచేసి మీరు చేయండి, తప్పకుండా అందరూ వస్తారు.
విన్నారు కదా ఏం చెప్పారో. అయితే ఇంకా మా సోదరులు ఉన్నారు, ఆయనతో కూడా మనం అడుగుదాం ఒకసారి. మీ పేరండి?
వెంకటేశ్వర రెడ్డి అండి.
వెంకటేశ్వర్ రెడ్డి గారితో మనం అడుగుదాం ఇక్కడ ఉన్న సమస్యలు ఏంది అసలు, అక్కడ ఇక్కడ ఏం ప్రాబ్లం నడుస్తుంది అంటే. ఇక్కడ వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు, ఇల్లులు అయితే చాలా బాగా కట్టారు. కానీ అంటే ఒక సామెత ఉంది చూడండి, పైన పటారం లోన లొటారం అని. ఇక్కడ మొత్తం కేసీఆర్ నగర్లో మొత్తం అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి చోట బిల్డింగ్ చూస్తానికి చాలా అందంగా ఉంది, కానీ లోపలైతే పనులు చాలా ఎక్కువ పనులు ఉన్నాయి. వాళ్ళకే వాళ్ళు సొంత డబ్బులు వేసుకొని పని చేసుకుంటారని ఇక్కడ అందరూ ఈ మాట చెప్పారు మనకు. మన వెంకటేశ్వర సార్తో కూడా మనం ఒకసారి కనుక్కున్నాం. చెప్పండి సార్.
సార్, ఇప్పుడు మీరు అన్నట్టుగా చూడ్డానికి బిల్డింగ్ చాలా అందంగా ఉన్నాయి. ఒక్కొక్క బిల్డింగ్లో డ్రైనేజ్ ప్రాబ్లం చూస్తే పైపులు ఊడిపోయి ఉన్నాయి సార్. అవి చేయించుకోవడానికే మేము 2000, 3000, 5000 వేసుకొని మేము వర్క్ చేయించుకుంటున్నాము. మొత్తం ఈ వర్క్ అయ్యే వరకు మ్యాక్సిమం 1 నెల 2 నెలలు పడుతుంది. వాటర్ సౌకర్యం సరిగా లేదు, డ్రైనేజ్ సౌకర్యం సరిగా లేదు, రావడానికి దూరం నుంచి రావడానికి బస్ సౌకర్యం లేదు. అర్ధరాత్రి పూట ఏమైనా కానీ హెల్త్ పరంగా ఏమైనా కానీ దగ్గరలో హాస్పిటల్స్ లేవు.
మ్యాక్సిమం పిల్లలు ఇప్పుడు చదువుతున్నారు, మధ్యలో తీసుకురావడంటే ఎవరు తీసుకురావడానికి ఇబ్బంది సార్. 10th చదివే వాళ్ళు ఉన్నారు, ఇంటర్ చదివే వాళ్ళు ఉన్నారు, 7th 8th ఇట్లా ఉన్నారు. మధ్యలో తీసుకురావాలంటే కుదరదు సార్. మ్యాక్సిమం మాకు కాస్త టైం ఇచ్చి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కల్పించి హెల్త్ పరంగా అవకాశాలు కల్పించి అన్నిటికన్నా ఉంటే రావడానికి అందరు సంతోషంగా ఉన్నారు సార్. రూమ్స్ చూడడానికి చాలా బాగున్నాయి, కానీ ప్రాబ్లం చాలా ఉన్నాయి సార్. లిఫ్టులు రాలేదు, డ్రైనేజ్ ప్రాబ్లం చాలా ఉన్నాయి సార్. ఎక్కడికక్కడ పైపులు ఊడిపోయి ఉన్నాయి, పగిలిపోయి ఉన్నాయి. మనం మోటార్లు ఆన్ చేస్తే పైపులు ఊడిపోతున్నాయి, పైన ట్యాంకుల నుంచి వాళ్ళు ఆన్ చేయంగానే పైపులు ఊడిపోతున్నాయి. కట్టి ఇవి 4-5 సంవత్సరాలు అయిపోయి ఆరిపోయి ఉన్నాయి పైపులన్నీ, ఎక్కడికక్కడ ఊడిపోతున్నాయి పైపులు. ఇవన్నీ చేసుకోవాలంటే మాకు 2-3 మంత్స్ పడుతుంది సార్ మ్యాక్సిమంగా. కాబట్టి మాకు కాస్త మీ గవర్నమెంట్ వాళ్ళు సహకరించి మీరు చేస్తే ఇంకా చాలా ఆనందపడతాం. ఇప్పుడు
గవర్నమెంట్తో మీరు ఏమైనా అపీల్ చేస్తారా?
అవును సార్, కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్కరు 4-5 వేలు వేసుకోవాలంటే మా వల్ల అవ్వట్లేదు. అంతా డొక్కాడితే కానీ నడిచే బతుకులు అందరివి. బీదవాళ్ళ అని చెప్పి అందరికీ ఇండ్లు ఇచ్చారు, చాలా సంతోషం. కాకపోతే ఈ సౌకర్యాలు కూడా గవర్నమెంట్ తరఫున కల్పిస్తే చాలా ఆనందంగా ఉంటుంది. డ్రైనేజ్ పైపులు ఎక్కడొక్కడ ఊడిపోయినాయి. ఇప్పుడు ఒక్కొక్కరు 2-2 వేలు వేసుకుంటే కానీ డ్రైనేజ్ పైపు అవకాశం లేదు. కాబట్టి ఈ డ్రైనేజీ వ్యవస్థ, వాటర్ వ్యవస్థ ఇవన్నీ కాస్త గవర్నమెంట్ వాళ్ళు సహకరించి మాకు తోడ్పాటు అందిస్తే, ట్రాన్స్పోర్ట్ కల్పిస్తే రావడానికి సిద్ధంగా ఉన్నాం సార్.
ఇంకో మన బెనిఫిషరీ అంటే ఫ్లాట్ బెనిఫిషరీ ఇంకో అతను ఉన్నారు ఇక్కడ, శివకుమార్ గారు. ఈయనతో కూడా మాట్లాడదాం. ఇక్కడ ఫ్లాట్స్ అయితే అద్భుతంగా ఇచ్చారు, కానీ లోపల అసలు ఏంది ఇక్కడ పరిస్థితి ఏంది, వాటర్ పరిస్థితి ఏంది, ఎలక్ట్రిసిటీ పరిస్థితి ఏంది, రావటం వెళ్ళటము అది సౌకర్యాలు ఉన్నాయా లేవా అది ఈయనతో కనుక్కున్నాం. చెప్పండి,
సార్, నేను కొల్లూరు ఫ్లాట్లో ఉన్నాను.
మీ పేరు చెప్పండి.
నా పేరు శివకుమార్. కానీ ఇక్కడ లోపల అంతా బాగుంది అని చాలామంది అనుకుంటున్నారు. కానీ ఈరోజు నేను ఎలక్ట్రీషియన్ పని చేయించుకున్నప్పుడు అక్కడ ఏంటంటే చిన్న మేకు కొట్టంగానే అది పెద్ద హోల్ అయిపోతుంది. అదొక ప్రాబ్లం ఉంది first of all. Second of all ఏంటంటే మేము అంత దూరం నుంచి రావాలంటే చాలా ప్రాబ్లం ఉంది. అది మూడో ప్రాబ్లం ఏంటంటే మేము ఇక్కడ ఇంటర్నల్గా గవర్నమెంట్ నుంచి సహకారం ఏమి రాలేదు. లోపల ఏంటంటే మీరు మీరు చేపించేసుకోండి వర్క్ మేము అంటున్నారు. అయినా మేము కష్టపడి 2,000 3,000 అట్లా వేసుకొని మేము చేస్తున్నాము. చేపించుకున్న తర్వాత గవర్నమెంట్ వాళ్ళు వచ్చేసి ఏమంటున్నారంటే ఒక డెడ్ లైన్ ఇస్తున్నారు. ఆ డెడ్ లైన్ ఏంటంటే పలానా డేట్ లోపల మీరు అందరు రావాలి, రాని పక్షంలో మేము బెడ్రూమ్ వేరే వాళ్ళకి ఇస్తాము అంటున్నారు. ఇప్పుడు పట్టాలు క్యాన్సిల్ చేయడానికి ఇప్పుడు అందరు రావడానికి రెడీగా ఉన్నారు. కానీ ఇక్కడ ప్రాబ్లమ్స్ అనేది చాలా ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ కావాలి. తర్వాత ఇంకోటి ప్రాబ్లం ఏంటంటే ఎడ్యుకేషన్ ప్రాబ్లం వస్తుంది. అందరూ ఇప్పుడు 10th SS, 10th intermediate ఇలాంటి చదివే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు మధ్యలో మనం డ్రాప్ చేసుకొని తీసుకురావాలంటే వాళ్ళ లైఫ్ ప్రాబ్లంలో పడుతుంది.
ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ గవర్నమెంట్ నేను కోరుకునేది ఏంటంటే వాళ్ళు డెడ్ లైన్ ఇవ్వద్దు. మీరు లోపల వర్క్ చేయించుకుంటున్నారు కాబట్టి చేయించుకోండి, సమ్ టైం ఇచ్చేసుకుంటే ఆ టైం తర్వాత మ్యాక్సిమం సమ్మర్ దాకానే టైం ఇస్తే ఆ టైంలో మేము వస్తాము. అంతేగాని ఇచ్చేసిన తర్వాత మీకు అలర్ట్ అయిపోయింది, మేము 15 డేస్లో మీరు రాకపోతే మీ పట్టాను మేము క్యాన్సిల్ చేస్తామంటే that is too much. అది అది అసలు అదే కాదు. అది వాళ్ళు చెప్పడం కూడా అట్లా చెప్తున్నారంటే మాకు అందరికీ అది కొందరు భయంతో వస్తున్నారు, కొందరు కోపంతో వస్తున్నారు.
అయితే శివకుమార్ గారు, ఒకవేళ ఇటువంటి జరిగితే మీరు అందరూ ఏదైనా ధర్నా ప్రొటెస్ట్ చేస్తానికి సిద్ధంగా ఉన్నారా?
తప్పనిసరిగా చేయాలి సార్. ఏంటంటే గవర్నమెంట్ అలాట్ చేసింది, మనం ఎవరు డబ్బులు ఇచ్చి కొనుక్కోలేదు ఈ ఫ్లాట్లు. గవర్నమెంట్ అలాట్ చేసింది. వాళ్ళు ఏంటంటే పేదరికం వాళ్ళు అందరికీ ఇచ్చారు కాబట్టి వాళ్ళకి కష్టాలు తెస్తున్నారు డేట్లు పెట్టి. ఆ డేట్లు రాకుండా మనకి టైం ఇవ్వాలి. ఏంటంటే నేను ఇంతకుముందు చెప్పిన విధంగానే అందరు కొందరికి టైం ఇస్తారు, ఆ టైం రావాలి. కొందరు అసలు మన దూరం నుంచి రావడానికి ఒక్కోసారి 500 400 కూడా అవుతుంది ఒక్కొక్కరికి. ఇవన్నీ రోజు రావాలి, చూసుకోవాలంటే కష్టం. ఫెసిలిటీస్ ఏం లేవు
చాలా మంది దూరం నుంచి.
అయితే విన్నారు కదా మన శివకుమార్ గారు ఏం చెప్పారో.
చాలామంది.
ఇంకా చాలా మంది ఉన్నారు ఇక్కడ, ఈ లేడీస్తో కూడా మనం అడుగుదాం. ఇప్పుడు మనం కొల్లూరు 2 BHKలో బెనిఫిషరీ అంటే ఫ్లాట్లు వచ్చిన బెనిఫిషరీ మన లేడీస్ అందరితో మేము మాట్లాడటం జరిగింది. వెనకాల సోదరులు కూడా ఉన్నారు, జెంట్స్ కూడా ఉన్నారు. వీళ్ళు దాదాపు ఎప్పటి నుంచో వీళ్ళు కష్టపడుతున్నారు కొల్లూరులో. దాదాపు పట్టలు వచ్చేసి 1 సంవత్సరం 2 నెలలు అవుతుంది. ఆ తర్వాత ఇప్పుడు ఒక నెల ముందు, ఒక 2 నెలల ముందు కేటాయించారు ఫ్లాట్లు, అలాట్మెంట్ జరిగారు. కానీ అలాట్మెంట్ చేసే కన్నా ముందు ఏదైనా వాటర్ పంపులు ట్రాల్ చేశారా, పైప్ నీళ్లు ఎక్కుతుందా ఎక్కలేదా చూసారా? కానీ అటువంటిది చూసారా చూడలేదా అది మాకు మాత్రం తెలీదు. కానీ ఈ వర్క్ని బట్టి ఆలోచిస్తే అసలు ట్రయల్ అనేది జరగలేనట్టుగా అనిపిస్తుంది. సంపుల దగ్గర పైపులు ఇరిగిపోతున్నాయి. అవి మేము ఇప్పుడే లైవ్గా చూసి వచ్చాం. అక్కడ సంపులు టెస్ట్ కాకుండా హెచ్డి పైపులన్నీ ఇరిగిపోతున్నాయి. మరి చీఫ్ ఇంజనీర్ గారు వచ్చి మొన్న అందరికీ హెచ్చరిక ఇచ్చి వెళ్ళారు, 15 రోజుల లోపల రాకపోతే. ఇదిగోండి సార్, ముందు మీరు అలాట్మెంట్ చేసిన తర్వాత ఇక్కడ సదుపాయాలు, ఇక్కడ వాళ్ళకి ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా, జనాలు క్వశ్చన్స్ ఏంటంటే వాళ్ళకి కనీసం ఒక 4 బస్సులు, పొద్దున్న ఒక 2 బస్సులు, రాత్రి ఒక 2 బస్సులు, మెహదీపట్నం నుంచి, తర్వాత కూకట్పల్లి నుంచి, అన్ని ప్లేసెస్లో నుంచి కనీసం ఒక ఒక బస్సు అయినా మార్నింగ్ ఒక సమయంలో, ఈవినింగ్ ఒక సమయంలో. మీరు ఇప్పటి వరకు బస్సు కూడా అందుబాటులో వాళ్ళకి చెయ్యలేదు, సపోర్ట్ చేయలేదు. నేను మన హౌసింగ్ మినిస్టర్ మన శ్రీనివాస్ రెడ్డి గారితో ఈ క్వశ్చన్ అడుగుతున్నాను. అంటే హౌసింగ్ మినిస్టర్ గారు మీరే ఒకసారి ఆలోచించండి. పేద జనాలు అంటే పేద జనాలు ఇక్కడ ఉంటున్నారు, కానీ ఇక్కడ రెంట్ కన్నా ఎక్కువ ఖర్చులు వాళ్ళకి డబ్బు అవుతుంది. ఎందుకంటే ఇక్కడ వాటర్ ఫెసిలిటీ లేదు. ఇక్కడ ఒక ట్రాక్టర్ అతను ఒక డ్రమ్ నీళ్ళు ఇవ్వాలంటే 150 రూపాయలు తను తీసుకుంటున్నాడు. ఇక్కడ కరప్షనే కరప్షన్ నడుస్తుంది. ఏ పని చేయించుకోవాలన్నా కూడా మన సొంత డబ్బులు వేసుకొని పని చేయించుకుంటున్నారు. మరి మీరు హౌసింగ్ అలాట్మెంట్ చేశారు, మరి మీ హక్కు, మీరు చేసే పని ఏంది? కేవలం ఇల్లు ఇచ్చేస్తే మీ బాధ్యత తీరిపోయిందా? అంటే పేద జనాలు ఇక్కడ ఉండి అంటే ఉన్న డబ్బులు కూడా ఇక్కడ పోగొట్టుకొని ఇంకా పేదరికంగా మారాలి, ఇదే మీ ఆలోచన?
ఇంకా కొల్లూరు అప్డేట్స్ కోసం మీరు తప్పకుండా NNC news subscribe చేయండి, లైక్ చేయండి. జై హింద్, సత్యమేవ జయతే.